వారికి వెళ్ళగక్కుతున్నటువంటి ఏంటంటే, మేము 35 లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ పార్కుని ఏర్పాటు చేస్తే ఈ విగ్రహం మరి ఆ పార్కుని డామినేట్ చేస్తుంది. మా పార్క్ సమావేశానికి ఇచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మా పోరాటానికి స్వచ్ఛందంగా మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి అందరి హీరోల అభిమాన సంఘాల నాయకులకు నా నమస్సుమాంజలి. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. సుమారు 7 నెలలు పోరాటం చేసి కృష్ణ గారి విగ్రహాన్ని భీమవరంలో ప్రతిష్ఠించాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలకి అమలు చేస్తూ ఆ నిబంధనల ప్రకారమే అన్ని అనుమతులు పొందిన తర్వాతే ఆయన విగ్రహాన్ని భీమవరంలో ప్రతిష్ఠించాలి. ఎందుకంటే కృష్ణ గారు మన విగ్రహం పెట్టండి అని ఆయన కోరలా. ఆయన విగ్రహం మనం పెట్టాలనుకున్నప్పుడు ఆయన్ని గౌరవాన్ని పెంచాలనే ఉద్దేశంతో మనం విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు అన్నీ మన రూల్ ప్రకారం మన అనుమతి పొందిన తర్వాతే చేయాలి తప్ప మనం విగ్రహం పెట్టి ఆయన్ని అవమానపరచకూడదు అనే ఉద్దేశంతో దీనికి విగ్రహ ప్రతిష్ట కోసం, విగ్రహ ఏర్పాటు కోసం మేము నడుము బిగించడం జరిగింది. సుమారు 7 నెలల ముందుగా మనం స్థానిక అప్పటి శాసనసభ్యులు ద్వారా ఒక దరఖాస్తు పెడితే 3 ప్లేసులు మాకు విగ్రహం ఏర్పాటు చేయడానికి 3 ప్లేసులు ఇవ్వండి అని చెప్పి ఒక దరఖాస్తు ఎమ్మెల్యే గారి ద్వారా కలెక్టర్ గారికి మేము అర్జీ పెడితే అది ఆ కలెక్టర్ గారి ద్వారా మున్సిపాలిటీకి ప్రొసీజర్ ప్రకారం మున్సిపాలిటీ వాళ్ళు మళ్ళీ దాని మీద ఈ మూడిట్లోనూ వాళ్ళు ఒక ప్లేస్ని రికమెండ్ చేస్తూ మళ్ళీ కలెక్టర్ గారికి ఫైల్ పంపించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక జీవో ఇవ్వడం జరిగింది. అసలు గతంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విగ్రహాల ఏర్పాటు మీద సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వటం, దాన్ని ఆధారం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోని రూపొందించడం జరిగింది. ఆ జీవో ప్రకారం ఆ జీవోలో ఏముందంటే రోడ్డు మీద, రోడ్డు మార్జిన్స్లోను, రోడ్డు సెంటర్లోను, రోడ్డు పేవ్మెంట్ల మీద విగ్రహాలు పెట్టడం అనేది నిషేధిస్తూ ఎవరైనా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటే ఆ దరఖాస్తుని పరిశీలించి అనుమతి ఇవ్వడానికి జిల్లా స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన 14 డిపార్ట్మెంట్లు సంబంధించినటువంటి జిల్లా స్థాయి అధికారులు ఆ కమిటీలో మెంబర్లుగా ఉండి వాళ్ళందరూ కూడా ఈ మన పెట్టినటువంటి దరఖాస్తుని పరిశీలించి అది ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనే ఉద్దేశంతో వాళ్ళకి అభ్యంతరం లేకపోతే కనుక ఎన్ఓసీలు ఇచ్చి ఈ 14 డిపార్ట్మెంట్లు ఎన్ఓసి ఇచ్చిన తర్వాత దాని వాటిని క్రోడీకరించుకుని కలెక్టర్ గారు అనుమతి ఇచ్చేటటువంటి ఆ జీవో యొక్క సారాంశం. ఆ జీవో ప్రకారమే మేము దరఖాస్తు పెట్టిన తర్వాత దానికి అనేక అవంతరాలు అవన్నీ వచ్చేవన్నీ అది వేరే విషయం. ఫైనల్గా ఈ 14 డిపార్ట్మెంట్లు యొక్క ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఈ ప్లేస్ని నిర్ధారిస్తూ దీనికి ఒక స్కెచ్ కూడా ఇస్తూ ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ ఒక కాపీ మాకు కూడా ఈ స్థలాన్ని కేటాయించినట్టుగా ఇవ్వటం జరిగింది. ఆ అనుమతి అన్ని అనుమతులు వచ్చిన తర్వాత ఈ విగ్రహ ఏర్పాటుని మేము ప్రారంభించడం, దాన్ని నెమ్మదిగా కొంచెం అనుకున్న దాన్ని మాకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కొద్దీ దాన్ని సుమారు 16 లక్షల రూపాయలు వెచ్చించి ఆ విగ్రహాన్ని ఈ రోజున ఒక సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుని ఆయన మీద మాకు ఉన్నటువంటి అభిమానాన్ని శాశ్వతంగా ఉండాలి, మనం ఉన్నా లేకపోయినా మన ఆయన విగ్రహం భీమవరంలో ఉండాలి, మన గుర్తుగా ఆయన విగ్రహం భీమవరంలో ఉండాలనే ఉద్దేశం ఏకైక ఆలోచన ఒకటే తప్ప ఇంకో రకమైన ఆలోచన లేదు. మేము ఏ రోజు కూడా రాత్రి రాత్రి దొంగచాటుగా విగ్రహాలను పెట్టి నిలబెట్టి పోరాటాలు చేసి అది నిలబెట్టుకోవాలనే ఆలోచన ఏనాడు లేదు. ఆ విధంగా వచ్చిన తర్వాత దీనికి ఎలక్ట్రిఫికేషన్ కోసం మళ్ళీ అదే మున్సిపాలిటీకి దరఖాస్తు చేసి వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్ఓసి ప్రకారం దీనికి ఎలక్ట్రిఫికేషన్కి సర్వీస్ కనెక్షన్ తీసుకోవటం సుమారు 2 సంవత్సరాల క్రితం అంటే మార్చి 12వ తారీఖున అట్టహాసంగా భీమవరంలో దొంగచాటుగా కూడా ఓపెన్ చేయాల ఒక భారీ ర్యాలీ సుమారు 3-4 లక్షల రూపాయల వ్యయంతో ఒక భారీ ర్యాలీని దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక విగ్రహ ఏర్పాటు కోసం ఒక ర్యాలీ పెట్టేటువంటి కార్యక్రమం ఎక్కడా జరగలేదు. అలాగా ఆయన్ని గౌరవార్థం ఒక పెద్ద ర్యాలీ పెట్టి అది కూడా విత్ పోలీస్ పర్మిషన్, పోలీసు వారికి కూడా దరఖాస్తు చేయడం జరిగింది ర్యాలీకి. ఇవన్నీ జరిగిన తర్వాత సుమారు 2 సంవత్సరాల నుంచి మున్సిపల్ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ ఇదే రోడ్డు మీద నుంచి ఈ విగ్రహం ముందు నుంచే రోజుకి 4-5 సార్లు రాకపోకలు జరిపించడం జరిగింది. మరి అలాంటిది హఠాత్తుగా నిన్నటి రోజున 2 రోజుల క్రితం సాయంత్రం 3:30 టైంలో కమిషనర్ గారు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారి పేరు మీద. ఇందులో ఇచ్చినట్టే చాలా మేము బాధపడేది ఏంటంటే ఇది డిఫమేటరీగా నోటీస్ ఏమని ఇచ్చారంటే, unauthorised statue Padma Bhushan super star Ghattamaneni Krishna has been installed. Unauthorised స్టాచ్యూని మీరు చేసినటువంటి విగ్రహాన్ని మీరు 24 గంటల్లో తొలగించకపోతే మీరు అది మేమే తొలగించి ఆ ఖర్చులు కూడా మీ దగ్గర నుంచి ఎందుకు వసూలు చేయకూడదో షోకాజ్ నోటీస్ చెప్పండి అని చెప్పి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దీన్ని చూసి హతాశులయ్యాము. అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్, అనాథరైజ్డ్ స్టాచ్యూ ఏంటి? ఇదే కమిషనర్ గారు ఇచ్చినటువంటి అందులో ఆయన ఇచ్చినటువంటి ఎన్ఓసిలో The municipal council, the erection of statues of prominent persons will increase the beautification. ఈ పార్కు, ఇక్కడ పార్కుకి మేము కౌన్సిల్ తీర్మానం చేసింది పార్కుని ఏర్పాటు చేయడానికి. అక్కడ ప్రముఖులైన విగ్రహాలు పెడితే ఈ పార్కుని బ్యూటిఫికేషన్ మరింత పెరుగుతుంది. Beautification. Moreover, the proposed site for erection of statue cause no obstruction for beautification of park or Edward Tank. The place where the statue proposed is at a distance of 10 feet away from the road margin. Road margin నుంచి 10 అడుగుల దూరంలో ఉంది. From away from the existing road margin and no hindrance to ingress and egress. వచ్చేటువంటి రాకపోకలకి ఎటువంటి అంతరాయం కలగదు ప్రపోజ్డ్ ఎరక్షన్ ఆఫ్ ఈ విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల. And no hindrance to development activities of Edward Tank. Edward Tank యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఈ విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది కలగదు అని చెప్పి it will benefit to develop the garden around the statue and it will not cause public inconvenience or either for traffic. Traffic కానీ దేనికి కూడా ఎటువంటి అవాంతరం కలగదు అని మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి నో అబ్జెక్షన్లో ఇచ్చినటువంటి సారాంశం అది. మరి అదే కమిషనర్ గారు దీన్ని అనాథరైజ్డ్ స్టాచ్యూ అని ఇవ్వటం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. అలాగే 14 డిపార్ట్మెంట్లు ఇచ్చినటువంటి ఎన్ఓసి చూడండి, executive engineer R&B, the executive engineer operation Bhimavaram, ఈ ట్రాన్స్కో అండి, ట్రాన్స్కో ఎస్పీ గారు, అలాగే రెవెన్యూ ఆర్ఐ ఆర్డీఓ గారు, executive engineer R&B, municipal commissioner, ఇలాగా మొత్తం 14 డిపార్ట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అల్టిమేట్గా వాళ్ళు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో considering the reports of the state committee, statue committee members, అంటే ఈ 14 మంది హెడెడ్ బై కలెక్టర్, ఆ కలెక్టర్ గారి అధ్యక్షతన ఉన్నటువంటి ఈ కమిటీ 14 మంది మెంబర్లు ఉన్న committee, I request to issue necessary permission or orders in the matter for erection of bronze statue of G Krishna ex-MP near Edward Tank in Bhimavaram municipal jurisdiction as requested by the cinema actor super star Krishna Vigraha committee అని చెప్పి మాకు కాపీ టు the విగ్రహ కమిటీ అని చెప్పి ఒక కాపీని కూడా మాకు పంపిస్తూ, ROC number E 192 75 95/631 D3 coordination 2023 dated 5/2/2024ని ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ కలెక్టర్ ప్రశాంతి ఐఏఎస్ గారు మాకు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. దాని మీద మేము దాని స్టాచ్యూని ఓపెన్ చేయడం జరిగింది. అయితే సడన్గా ఈ ఉత్తర్వులు ఇవ్వటం, ఇది అనాథరైజ్డ్ స్టాచ్యూ అంటాం, అది కూడా చాలా దుర్మార్గంగా 24 గంటల్లో తొలగించాలని సాయంత్రం 3:30కి ఇచ్చారు. అంటే రాత్రి ఒక 10-15 గంటలు రాత్రి సమయం గడిచిపోద్ది కాబట్టి వీళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ కూడా తేవడానికి వీలు లేదు అనే ఉద్దేశంతో మరి ఇది ఏర్పాటు చేయడం జరిగింది, నోటీస్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఏంటంటే మనకి ఉన్నతాధికారులు చెప్పింది కమిషనర్ గారికి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కానీ లేదా జ్యుడిషియల్ నుంచి కానీ తేకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ 3 గంటలకల్లా మీరు తొలగించాలి స్టాచ్యూని అని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు, కమిషనర్ గారు. కాకపోతే వాళ్ళు ఊహించింది ఏంటంటే కోర్టు నుంచి ఆర్డర్ వస్తుందని తెలియదండి, వాళ్ళు ఊహించలేదు. రెండోది, అక్కడ మాకు ఆ ఉత్తర్వులు రాకముందే, ఈ నోటీస్ ఇవ్వకముందే పోలీసు డిపార్ట్మెంటు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు ఈ విగ్రహం తొలగిస్తే మీరు ఏం చేస్తారు అని మనం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వచ్చి, అంటే పోలీసు కూడా మనం ఏమీ చేయకుండా దీన్ని తొలగించాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయడం జరిగింది. ఇదేమీ రాత్రి రాత్రి దొంగసాటుగా పెట్టిన స్టాచ్యూ కాదు. ఎందుకు ఆ విధంగా వారు ఈ విగ్రహం మీద మరి వాళ్ళు మరి బాధపడుతున్నారో, ఎందుకు ఈ రకంగా ఉత్తర్వులు ఇవ్వాల్సి వచ్చిందో మాకు అర్థం కావట్లేదు. అయితే మాకు తెలుస్తుంది మాత్రం చాలా మంచి విషయం ఏంటంటే ఈ వెనకాల ఈ విగ్రహం తొలగించడానికి జరిగే ప్రయత్నాల్లో ఎటువంటి పొలిటికల్ అనేది ఇన్ఫ్లుయెన్స్ అని కానీ, పొలిటికల్ రైవలరీ కానీ, పొలిటికల్ వెండెట్టా ఏమీ లేదన్నది మాకు తెలిసింది. అలాగే మీకు తెలుసు అభిమాన సంఘాలు ఈ రోజున అందరూ వచ్చి చూశారు. ఇందులో ఎవరికి కూడా ఈర్ష్యాభావాలు లేవు. ఆ విగ్రహం పెట్టారంటే మా వాళ్ళ హీరో విగ్రహంగానే అందరూ కూడా ఫస్ట్ నుంచి నైతికంగా మద్దతు తెలియజేస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా స్వచ్ఛందంగా మరి ఆ రోజు ఈ రోజు ముందుకు రావడం జరిగింది. మరి దీనికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని మనం ఆరాధిస్తే మాకు తెలిసినది ఒక విషయం ఏంటంటే ఈ పార్కు కమిటీ అంటే మేము విగ్రహ ఏర్పాటు అప్పుడు కూడా ఈ పార్క్ కమిటీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఉండి ఇక్కడ పర్మిషన్ ఇవ్వటానికి వీల్లేదని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేయటం, అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారి మీద ఒత్తిడి తీసుకురావటం, అది మేము CM chief secretary, government chief secretary గారు వాళ్ళ ద్వారా మేము రికమెండేషన్ చేయించుకుని దీని రూల్ ప్రకారం మీరు ఉన్నది కాబట్టి మీరు ఇచ్చి తీరాలని చెప్పి ఆ రోజునటువంటి జవహర్ రెడ్డి గారు ఐఏఎస్ గారి యొక్క ప్రోద్బలంతో ఆ రోజున అన్ని అవాంతరాలు దాటి వాళ్ళకి ఇష్టం లేకపోయినా, కలెక్టర్ గారికి ఇష్టం లేకపోయినా మాకు ఇవ్వటం జరిగింది. అంటే ఈ రోజు జరిగేది ఏంటంటే మేము 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పార్కును డెవలప్ చేస్తే ఈ విగ్రహం మా పార్కుని డామినేట్ చేస్తోంది, మాకు ఇబ్బంది కలుగుతోంది, మీరు తొలగించండి అని కలెక్టర్ గారి మీద ఒత్తిడి చేసినట్టుగా ఇదే స్పాట్లో మా దృష్టికి రావడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ఏమంటున్నారంటే ఈ విగ్రహం వల్ల పార్కు బ్యూటిఫికేషన్ పాడవుతుంది అని ఆవిడ చెప్పినటువంటి ఆరోపణ ఏంటంటే మనకు కాదు, మనకు తెలిసిన విషయం, టోపాయి గారే తెలిసిన విషయం ఏంటంటే ఈ పార్కు అందం దెబ్బతింటోంది ఈ విగ్రహం వల్ల అని. మరి ఈ పార్కు వల్ల ఎందుకు ఇబ్బందులు తెలియట్లేదు, వాళ్ళు 30 లక్షలు ఖర్చు పెట్టారు, మేము ఈ ఒక్క విగ్రహానికి 16 లక్షలు ఖర్చు పెట్టాం. అది పార్కు బ్యూటిఫికేషన్ మరి పాడవుతోందో లేదో చూసిన వాళ్ళ కళ్ళతో చూసిన వాళ్ళందరికీ చెప్తున్నారు, భీమవరంలో ఉన్న ప్రజలందరూ చెప్తున్నారు ఆ రోడ్డుకి అందం వచ్చింది, భీమవరానికి అందం వచ్చింది. అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడా లేదు, మీరు పెట్టినటువంటి లైటింగ్ వల్ల ప్రజలందరికీ ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. మరి దీని వెనకాల దీన్ని తీవ్రంగా మేము ఖండించడం జరుగుతోంది. ప్రస్తుతానికి అయితే మరి చట్టం మరి దాని పని దాన్ని చేసుకెళ్తుంది. మరి దీని మీద ప్రైమా ఫేసి చూడగానే కలెక్టర్ మరి కోర్టులో మరి స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే అది ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఒక చేతిలో, ఇది ఇచ్చిన దాంట్లో అనాథరైజ్డ్ స్టాచ్యూ అనేప్పటికీ మీకు ఆటోమేటిక్గా డిఫరెన్స్ తెలిసిపోతుంది. కావాలని ఇచ్చింది, ఇది అనాథరైజ్డ్ స్టాచ్యూ కాదు, ఇది అన్ని అనుమతులు పొందినటువంటి స్టాచ్యూ కాబట్టి కోర్టు ప్రైమా ఫేసి చూడగానే స్టే ఆర్డర్ ఇచ్చింది 5 నిమిషాల్లో. మాకు 24 గంటలు అయితే 23 గంటల్లోనే మేము స్టే ఆర్డర్ తీసుకురావడం జరిగింది. దానికి ఉన్నటువంటి మాకు ఉన్నటువంటి అర్హత, మాకు ఉన్నటువంటి హక్కులను బట్టి మనకి స్టే ఆర్డర్ ఇవ్వడం రాగి. కాకపోతే కలెక్టర్ గారు కానీ లేదా గవర్నమెంట్ అధికారులు కానీ మరి ఈ స్టాచ్యూ మీద ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి మరి ఈర్ష్య అనుకోనివ్వండి, లేదంటే మరి ఏ రకమైనటువంటి ఫీలింగో ఏ రకమైన వస్తువులు మాకు తెలియదు, కానీ దాని ఆ మంచి ఉద్దేశంతో ఆలోచించుకుని ఈ విగ్రహం జోలికి రావద్దు, ఇది ఏంటంటే మా తండ్రి గారిదో లేకపోతే మా తాతగారి విగ్రహం మేము పెట్టుకోలేదు, ఆయన మీద ఉండే అభిమానంతో ఆయన ఒక పద్మభూషణ్ అవార్డుకి ఇచ్చేటటువంటి ప్రోటోకాల్ కూడా ఇవ్వకుండా ఆ విగ్రహాన్ని మరి అన్యాయంగా తొలగించేటటువంటి కుట్రలు జరుగుతున్నాయి. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే దీని ఆఖరి మా ప్రాణం పోయేంత వరకు ఆ విగ్రహాన్ని ఇక్కడ కదల్చడానికి మేమైతే ఉన్నాం. మమ్మల్ని చంపిన తర్వాతే ఈ విగ్రహాన్ని తీసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది ఒకవేళ తీయాలనుకుంటే. అయితే చట్టం అనేది ఉంది, దానికి ఖచ్చితంగా చట్టం మరి ఇలాంటి ఆలోచనలకి ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము ఈ పత్రికాముఖంగా మేము కలెక్టర్ గారిని కానీ మున్సిపల్ కమిషనర్ గారిని కోరేది ఏంటంటే ఇది ఎవరికీ ఇబ్బంది కలిగేది కాదు, ఇది ఎవరిని మనం దోచుకునేటువంటి కార్యక్రమం కాదు. దీన్ని ప్రజల కోసం, ప్రజలు చూడటం కోసం ఆయన మీద ఉండే, కానీ ఆయన మన జిల్లాకి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశారు. ఆయన మన జిల్లాలో ఆయన డిగ్రీ చదువుకున్నారు. ఆయన చేసినటువంటి సోషల్ యాక్టివిటీసు, ఆయనకి చేసినటువంటి మరి ప్రజాసేవ దాన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆయనకి ఒక చిహ్నంగా భీమవరంలో పెట్టాలి అనే ఉద్దేశంతో తప్ప వేరే విగ్రహాన్ని పెట్టడానికి మాకు వేరే స్వార్థం ఏది లేదు. కాబట్టి కమిషనర్ గారి, కలెక్టర్ గారు కానీ మరి మంచి ఉద్దేశంతో ఆలోచించి ఆ విగ్రహాన్ని వారు చేసుకున్నటువంటి నిర్ణయాన్ని పునరాలోచించుకుని ఈ నోటీసులు కానీ వారు చేసుకున్నటువంటి ఆలోచనని కానీ విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరటం జరిగింది.
మేము 2 సంవత్సరాల నుంచి కూడా చీరల పంపిణీ కార్యక్రమం, తర్వాత గొడుగులు పంపిణీ కార్యక్రమం, అలాగా అన్నదానాలు, ప్రతి కార్యక్రమం మేము ఇంచుమించుగా నెలకు 2 నెలలకు ఒక కార్యక్రమం చొప్పున ఇక్కడ ఈ 2 సంవత్సరాల్లోనే రేపు మార్చి 12వ తారీఖుకి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. మరి 2 సంవత్సరాల నుంచి లేని అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఆ స్టాచ్యూ మరి అధికారులు నిద్రపోతున్నారా? ఈ రోజున సడన్గా మనం ఏమన్నా దాన్ని స్టాచ్యూని లేపడం జరిగిందా, నుంచోబెట్టడం జరిగిందా? మరి అది దాన్ని ఆలోచనమని చెప్పి మరి ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున మరి ఈ ప్రయత్నాన్ని స్వచ్ఛందంగా, ఎందుకంటే ఇది ఒక భీమవరంలో ఉన్నటువంటి ఒక సంస్కృతిని మరి అందరికీ కూడా ఒక ఆదర్శంగా మరి మిగతా పట్టణాల్లో వాళ్ళు తీసుకోవాలని చెప్పి అభిమాన సంఘాల ఐక్యత ఎలా ఉంది, ఎందుకంటే జనరల్గా ఒక హీరోకి హీరోకి మధ్య ఉండదు, అభిమాన సంఘానికి అభిమాన సంఘానికి మధ్య వివాదం ఉంటుంది. అలాంటిది మేము ఎంత బాధపడ్డామో మాకంటే ఎక్కువ బాధపడి మరి వాళ్ళందరూ స్వచ్ఛందంగా ప్రెస్ ముందుకో ప్రజల ముందుకో వచ్చి వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తున్నారంటే చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా నేను సభాముఖంగా మరి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన యూనిటీని ఇలాగే ఎవరికి ఏ ఫ్యాన్స్కి ఏ కష్టం వచ్చినా సరే మనందరం ఇలాగే ఐక్యంగా మన కష్ట సుఖాల్లో మనం ఉండి మనం అందరం కూడా పోరాటం చేసి మన హీరోల్ని మనం ఎలా అయితే అభిమానించుకున్నామో అందరికీ కూడా అందరి హీరోల మీద కూడా మనం అలాగే ఉందామని చెప్పి తెలియజేస్తూ రాము గారిని మాట్లాడుతున్నాం విధానాన్ని బట్టి కానీ వాళ్ళు కలెక్టర్ గారిని ఫోన్ చేసి ఆయన ప్రశ్నించిన విధానాన్ని బట్టి ఇది ఎటువంటి పొలిటికల్ వెండటా లేదు, పొలిటికల్ రైవలరీ అనేది లేదు.
సార్. ఇందులో
అలాగే వ్యక్తిగతంగా నేను చేయడానికి నా మీద నాకు కలెక్టర్ గారికో నాకు కమిషనర్ గారికో వాళ్ళ మొహాలు నేను చూడాలి, నా మొహాలు తెలియదు. కాబట్టి పార్టీ తరహాగా కూడా ఈ విగ్రహాన్ని పార్టీ తరహాగా పెట్టలేదండి. ఆయనకి ఏ రోజున ఆయనకి వైసీపీ రంగులు వేయలేదు, లేకపోతే ఈ చుట్టుపక్కల ఎక్కడ వైసీపీ రంగులు వేయలేదు. అందువల్ల ఏంటంటే మమ్మల్ని వ్యక్తిగతంగా నా మీద కోపం కొద్దీ కృష్ణ గారి మీద చూపిస్తున్నారైతే నేనైతే అనుకోవట్లేదు. అది కేవలం ఎవరో వచ్చినటువంటి ఒత్తిడి మేరకే చేశారని నేను భావిస్తున్నాను.
మరి ఈరోజు మరి సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహం తీసేయడానికి మా దృష్టిలో అయితే మరి ఈ పార్కుకి సంబంధించిన వాళ్ళే కుట్ర చేస్తున్నారని మా అనుమానం. ఇది కూడా కంప్లైంట్ పెట్టింది వాళ్ళే అని కూడా మాకు తెలిసింది. ఇది ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. మరి 2024లో మే 12న ఈ విగ్రహం ఓపెన్ చేయడానికి కూడా మరి కృష్ణ గారి సోదరులు ఘట్టమనేని శ్రీనివాస్ గారే దీన్ని ప్రారంభం చేశారు. రాజకీయ నాయకులు ఎవరో కూడా ఈ విగ్రహాన్ని ఓపెన్ చేయడానికి రాలేదు. కేవలం కృష్ణ గారి సోదరులు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి అలాగే మరి ఎప్పుడూ లేని విధంగా మరి ఈ రోజు కొత్తగా మరి విగ్రహం తీసేయాలని అనడం మరి చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఈ విగ్రహానికి అన్ని పర్మిషన్లు కూడా మరి కలెక్టర్ గారు కానివ్వండి, ఇంతకుముందు ఉన్న మొత్తం డిపార్ట్మెంట్లు 14 డిపార్ట్మెంట్లు కూడా దీనికి పర్మిషన్ ఇచ్చినాయి. మరి ఈ రోజు మరి కొత్తగా విగ్రహం తీసేయడం కూడా చాలా విడ్డూరంగా ఉంది. కానీ ఈ విగ్రహం వెనకాల కృష్ణ అభిమానులే కాదు, మరి భీమవరం సినీ హీరోల అభిమాన సంఘాల నాయకులు అందరూ కూడా ఈ విగ్రహం వెనకాల ఉంటారని, అలాగే భీమవరం ప్రజానీకం కూడా అందరూ వచ్చి ఈ విగ్రహాన్ని అడ్డుకుంటారని మేమందరం కూడా మరి దీనికి వినీతంగా మేమందరం కూడా నిరసన తెలియజేయడానికి తెలియజేస్తున్నాం. అలాగే మరి మేము కోరుకునేది ఏంటంటే వినపం, మరి ఇప్పుడున్న జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి గారు, అలాగే సెంట్రల్ మినిస్టర్ శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే మరి భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా మా అభిమాన సంఘాల కృష్ణ అభిమానంతో పాటు మా అభిమాన సంఘాలు అందరం కూడా వెళ్ళి వాళ్ళందరికీ కూడా వినతి పత్రం కూడా ఇవ్వడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. మరి వాళ్ళందరూ కూడా దీన్ని స్పందించి ఈ విగ్రహాన్ని వెంటనే ఆపే విధంగా మరి వాళ్ళందరూ కూడా మాకు చేస్తారని మేమందరం ఆశిస్తున్నాం.
లేదా నియోజకవర్గంలో అన్ని అభిమాన సంఘాలు మేము కలిసే ఉంటాం. ఈ విగ్రహాన్ని ఓపెనింగ్ కూడా అన్ని అభిమాన సంఘం నాయకులు, అందులో అభిమానులు కూడా ఇంక్లూడ్ అయ్యారు. ఒక అభిమాన సంఘం ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటే ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అందులో లేని అభిమాని కూడా అప్పు చేసి డబ్బు తెచ్చి చందా ఇచ్చిన ఈ కార్యక్రమం చేసింది అభిమాన సంఘం. ఇటువంటి విగ్రహానికి ప్రభుత్వం నుంచి ఏ ప్రభుత్వం వచ్చు, ఇవాళ ఒక ప్రభుత్వం ఉంటే రేపు ఇంకో ప్రభుత్వం, ఒక ప్రభుత్వం, ఒక కలెక్టర్, ఒక మున్సిపల్ కమిషనర్, ఒక డిపార్ట్మెంట్, ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, లేకపోతే ఒక ఆర్ఎంబి డిపార్ట్మెంటు, ఒక పీడబ్ల్యూ డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్లు అంగీకారం ఇచ్చాక ఎవడో గొట్టంగాడు కంప్లైంట్ పెడితే విగ్రహం తీసేయడానికి మున్సిపల్ కమిషనర్కి ఏ విధంగా బుర్ర పని చేయింది, ఏ విధంగా ఇతను డ్యూటీ చేస్తున్నాడు, ఎలా ఇచ్చాడు? పోనీ వీళ్ళు కేకేసి ఏమయ్యా మీ విగ్రహానికి ఇలా వచ్చినాయి, మీకు ఇలాగ మేము నోటీస్ ఇద్దాం అనుకున్నాం అని ఇవ్వాలా? అంటే కమిషనర్ మారితే రూల్ మారిపోద్దా, కలెక్టర్ మారితే రూల్ మారిపోద్దా? ఏంటి విధానం? మా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా మోడీ గారు కానీ ఇలాగా విగ్రహాల రాజకీయాలు చేయమని ఈ డిపార్ట్మెంట్లకి ఏమీ ఆదేశించరు. అంటే ఈ ఇప్పుడు ఎలాగా కూటమి ప్రభుత్వంలో ఈ విగ్రహం తీసేస్తున్నారు, దాని వెనకాల వైఎస్ఆర్ నాయకులు ఉన్నారు, అభిమానులు అందరూ అన్ని కులాలు లేరా, అన్ని పార్టీల్లో లేరా? అదేం కాదు ఇది. అలా మా కూటమికి సంబంధం లేదు. మా ఎమ్మెల్యే అంజిబాబు గారు ఒప్పుకోవడం, లేదా భూపేశ్వర శ్రీనివాసవరం ఒప్పుకోవడం, రఘురామకృష్ణరాజు గారు ఒప్పుకోవడం, ఏంటి ఇది? అలా విగ్రహాన్ని ఇది ఎవరికి అడ్డం వచ్చింది? బోలెంత ట్రాక్ ఉందా చుట్టూరునా, ఇదా ఇలా అలా కమిషనర్గా కొద్దిగా పనిచేస్తుందా? ఇదే నిర్ణయాలు. కలెక్టర్ అయితే మాత్రం ఆవిడ అన్ని చూసుకోవాలి కదా. ఏంటి ఎలా ఇచ్చాం మనం పర్మిషన్? 14 పర్మిషన్లు ఇచ్చి అప్పటికప్పుడు 10 గంటలు విగ్రహం తీసేమని చూస్తాం ఈ సంగతి. బొమ్మలాడు ఏముండదు, విగ్రహం అన్నది వెళ్దాం. రాయపోలు శ్రీనివాసమూర్తి గారు చెప్పాడు చూసారా, శవాలు గవాలు ఏమక్కర్లా, మా చేతనే మేము చేస్తాం. ఓ స్టేజ్ వచ్చారు, స్టే కదండి, అసలు అధికారులకి సంబంధం లేదు ఇది. ఇన్ని పర్మిషన్లు ఇచ్చాక నువ్వెవరో తీయడానికి, కమిషనర్ ఎవరో పిలిపించాలి నిన్ను. ఈ అభిమానం ఈ విగ్రహం కట్టిన కమిటీ వాళ్ళని కేకేసి ఏమయ్య ఇలా వచ్చింది ఈ కంప్లైంట్, అంతేగాని నైట్ నైట్ అంటే వీళ్ళు స్టే రాకపోతే అర్థం చేస్తారా, పడకూడెత్తారా?
అందుకని దీనికి అన్ని అభిమాన సంఘాలు ఒకటి కాదు, చిరంజీవి, బాలకృష్ణ, ప్రభాస్, అన్ని అభిమాన సంఘాలు మేము అందరూ అండగా ఉంటాం. అర్ధరాత్రి భోజనం చేయమనండి, ఏంటో తేల్చుకుంటాం.
నా పేరు వెంకటేశ్వరరాజు. చాలా అభినందించాల్సింది పోయి ఈ విషయంలో మేము చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే మా అభిమాని హీరో కృష్ణరాజు గారికి మేము విగ్రహం పెట్టడానికి, కృష్ణ గారి విగ్రహం పెట్టడానికి చాలా సంతోషించాం. పెట్టిన ఒక 7-8 నెలలకే ఇలాంటి ఉపద్రవం వస్తుందని ఎవరు ఊహించలేదు. సూపర్ స్టార్ కృష్ణ అంటే ఒక శక్తే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఏ విపత్తు వచ్చినా ముందుండేది కృష్ణరాజే. తర్వాత ఎవరైనా తర్వాత యాక్టర్లు ముందు తరంలో రామారావు గారు, కృష్ణ, కృష్ణరాజు, నాగేశ్వరరావు. ముందర ఎక్కువ అమౌంట్ ఇచ్చింది సూపర్ స్టార్ కృష్ణే, తర్వాత ఎవరైనా. అలాంటి వ్యక్తి విగ్రహం ఆయన ఎంపీగా చేసి మనకి ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి గారు మహేష్ బాబు గారు బోల్డు గుండె ఆపరేషన్ చేస్తారు బోల్డు మందికి, లేని వాళ్ళకి 5,000 మంది చేశారు ఇప్పుడు. అలాంటి వాళ్ళ తండ్రి గారి యొక్క విగ్రహం ఇక్కడ పెట్టే తీసేయడం ద్రోహం. అలాంటి చర్యలు మేము ఖండిస్తున్నాం. మా అన్ని ఫ్యాన్స్ తరఫున మేము కలిసే ఉంటాం ఎప్పుడు కూడా, అందరూ ఒకటే. ఏదైనా సరే మా ఫ్యాన్స్ తరఫున మొత్తం ఈ కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
కృష్ణ గారి విగ్రహం తీయాలని చెప్పి మున్సిపాలిటీ నుంచి లెటర్ వచ్చింది. దాన్ని అడ్డుకోవాలని భీమవరం అందరి హీరో అభిమాన సంఘాల తరఫున మేము ప్రభాస్ ఫ్యాన్స్, కృష్ణ గారి ఫ్యాన్స్ అభిమానులు మేము. ఎట్టి పరిస్థితుల్లో జరగదు అది. ఎందుకంటే కృష్ణ గారు అని ఆయన ఒక ఈ సినిమా హీరో కాదు, బయట కూడా హీరో ఆయన. ఎందుకంటే వాళ్ళు వరదలు వచ్చినా, ప్రజలకు ఆపద వచ్చినా వాళ్ళు డబ్బులు సహాయం చేసి మొదలుపెట్టిన వ్యక్తులు వీళ్ళందరూ, సినిమా యాక్టర్లు అందరూ. వాళ్ళు హీరోలు కాదు, బయట కూడా హీరోలే. మేము లక్షలాది మంది అభిమానులు ఉన్నామంటే మా హీరోలు చూసే మేము వెనకాల చేసి సేవా కార్యక్రమాలు అన్నీ మాకు ఇన్స్పిరేషన్ వాళ్ళే, మాకు హీరోలు వాళ్ళు. వాళ్ళు మామూలు హీరో అనుకుంటారు అంతే బయట, కాకపోతే వాళ్ళు బట్టే మేము అందరం. రాజకీయ నాయకులు కన్నా ఎక్కువ చేసి అభిమాన సంఘాల సేవా కార్యక్రమాలన్నీ. ఇప్పుడు ఎంతమంది హీరోలు ఎందుకు చేస్తారో కూడా మీకు తెలుసు అందరికీ. అందువల్ల ఇటువంటి అన్ని విరమించుకోవాలని. ఇంకోటి కృష్ణ గారి ప్రత్యేకత ఏంటంటే మన బ్రిటిష్ దళాలను ఎటువంటి పోరాడిన మన ఈ లోకల్ అల్లూరి సీతారామరాజు గారు ఎంత చేశారో తెలుసు మీకు స్వాతంత్రం కోసం. ఆయన్ని పదవిని చీపెట్టి అల్లూరి సీతారామరాజు అంటే కృష్ణ గారు అంటే అల్లూరి సీతారామరాజు లెక్క. అది అల్లూరి సీతారామరాజు గారు పోరాట స్ఫూర్తి అందరూ నేర్చుకుని కృష్ణ గారిని అందులో చూసుకున్నాం కాబట్టి కృష్ణ గారి విగ్రహం ఏమన్నా అల్లూరి సీతారామరాజు విగ్రహం అంటే అయినట్టు అనుకుంటున్నాం అందరూ కూడా. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఇది కుదరదని చెప్పి ఇది ఎప్పుడు విగ్రహం అక్కడే ఉంటుంది, దాన్ని మేము అందరూ అండగా ఉంటామని చెప్పి మేము మా ఫ్యాన్స్ తరఫున, కృష్ణ గారి ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున సపోర్ట్ చేస్తున్నాం.
చేసిన విలేకరులకి, పాత్రికేయ మిత్రులకి, అభిమాన సంఘ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజున మనం అందరం ఇక్కడ సమావేశించడానికి ముఖ్య కారణం మన పద్మభూషణ సూపర్ స్టార్ కృష్ణ గారు విగ్రహావిష్కరణ విషయంలో చిన్న ఇబ్బంది కలిగిందండి. అది చెప్పడానికి కూడా చాలా బాధ కలుగుతుంది మనకి. సూపర్ స్టార్ కృష్ణ గారు అంటే ఎవరైనా చనిపోయిన తర్వాత దేవుళ్ళని మనిషి అంటారు, కాకపోతే ఆయన బ్రతకుండగానే దేవుళ్ళని మనిషి అండి. సినీ ఇండస్ట్రీలో అజాత శత్రువు ఎవరంటే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారి పేరే తలుచుకుంటారండి. అంత మంచి వ్యక్తి అయినా, మంచి హీరో కాదు, మంచి వ్యక్తి కూడా. అలాంటి సూపర్ స్టార్ కృష్ణ గారికి భీమవరంలో వెన్నుముక లాంటి రాయప్రోలు శ్రీనివాసమూర్తి గారు, మా మిత్రులు సుబ్బరాజు గారు, గంగప్రసాద్ గారు, భవనం ప్రసాద్ గారు, సుబ్బారావు గారు, వీళ్ళందరూ కూడా చాలా శ్రమించి ఎంతో ప్రతిష్టాత్మకంగా సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారండి. మరి ఈ రోజుని అది అందరూ పెద్దలు మాట్లాడారు. అది రాజకీయ పరంగానో వ్యక్తిగతంగానో లేకపోతే ఈర్ష్య ద్వేషాలతో చేస్తున్నారో తెలియదు కానండి, అది మాకైతే మింగుడు పడిన విషయం అండి. అది మరి దాన్ని అర్జెంటుగా మా మిత్రులకు వచ్చిన నోటీస్ని వాళ్ళు వెనక్కి తీసుకోనండి. కృష్ణ గారి విగ్రహాన్ని శాశ్వతంగా ఇక్కడే ఉండేలాగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నామండి. ఈ సందర్భంగా ఘట్టమనేని అభిమానులందరూ కూడా మా అక్కినేని ఫ్యాన్స్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. మీ ఎల్డి ప్రసాద్ భీమవరం.
చేసినటువంటి అన్ని హీరోల సంఘాల ప్రెసిడెంట్లకి నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈరోజు రాయప్రోలు శ్రీనివాసమూర్తి గారు అంటే ఆషామాషి మనిషి కాదండి. ఆయన ఎంతో ఆలోచించి అన్ని రకాలుగా పర్మిషన్ తీసుకొచ్చే విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. కానీ కొంతమంది ఇబ్బంది పెట్టడం వల్ల ఈ విధంగా జరుగుతుంది కాబట్టి మా అభిమాన సంఘాలందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేస్తూ నిరసన వ్యక్తం చేస్తారు.
నేను ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి వచ్చామండి. ఈరోజు భీమవరం నియోజకవర్గంలో మరి కృష్ణ గారి బొమ్మ తీసేయాలని మున్సిపల్ కమిషనర్ గారు మరి దీన్ని ఆమోదించడం మరి మాకు ఫ్యాన్స్ అసోసియేషన్కి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అభిమానులు అందరూ కూడా ఒక ఉత్కంఠభరితంగా ఉన్నారు. మరి ఈ బొమ్మ తీసేస్తే కనుక దీనిపైన చాలా చర్యలు ఉంటాయని చెప్పి ఈ రకంగా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తున్నాం. బొమ్మ ఎప్పుడు ఇక్కడే ఉండాలి. ఎప్పుడు మా అభిమానులందరూ మానసిక బాధని మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి కృష్ణ గారి బొమ్మని తీయటం అనేది జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సంఘాల ఐక్యత, అభిమాన సంఘాల ఐక్యత. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు. కృష్ణ గారి విగ్రహాన్ని అన్యాయంగా తొలగించాలని, వాళ్ళ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని.
హీరోల అభిమాన సంఘాల ఐక్యత, హీరోల అభిమాన సంఘాల ఐక్యత. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ.